పొలిటికల్ ఎంట్రీపై క్లారిటీ ఇచ్చారట jr ntr. Jr ntr ఇప్పుడు పొలిటికల్ ఎంట్రీగా తను రాబోతున్నటువంటి విషయం గురించి క్లారిటీ ఇచ్చారట. జూనియర్ ఎన్టీఆర్ని చాలాసార్లు రాజకీయానికి సంబంధించి రమ్మని చాలా ఫోర్స్ చేశారు. కానీ ntr రావడానికైతే సిద్ధంగా లేరనేది మరొకసారి స్పష్టం చేశారు. రాజకీయాల్లోకి రావాలంటే దానికి కాస్త ఫ్రీడమ్ ఉండాలి. అంటే సినిమాల్లో ప్రస్తుతం చాలా ఫుల్ కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంది. రాజకీయాల్లోకి రావాలంటే సినిమాల కంటే ఎక్కువగా కష్టపడాలి. ప్రస్తుతం సినిమాలో కమిట్మెంట్స్ చాలా ఉన్నాయని, సో ఖచ్చితంగా రాజకీయాల్లోకి వస్తాను, కానీ దానికి ఒక సమయం ఉంది అంటూ క్లారిటీ ఇచ్చారు jr ntr. ప్రస్తుతం ఆయన దేవరా సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. దేవరా సినిమా రెండు పార్ట్లలో రాబోతోంది. ట్రిపుల్ ఆర్ సినిమాకే చాలా సమయం వేస్ట్ అయింది. ఇప్పుడు దేవరా సినిమా స్టోరీ విషయంలో కూడా చాలా ఆలస్యమైంది. ఇప్పటికే మరో రెండు సినిమాలు రిలీజ్ చేయాల్సింది, కానీ సమయాభావం వల్ల కుదరలేదని, మరి అలాంటప్పుడు రాజకీయాలు ఎలా చేయగలనని, ఏ విషయం మీదైనా సరే ఒక్క తాటిపైన నడవాలని, రెండు మరి పడవలపైన కాళ్ళు మోపడం చాలా ప్రమాదమని, రాజకీయాల్లోకి రావాలని నాకు ఉంది, కానీ దానికి ఒక సమయము వయస్సు రెండు ఉండాలనేది నా అభిమతం. త్వరలోనే రాజకీయానికి సంబంధించిన విషయంలో క్లారిటీ ఇస్తాను. దాని వరకు దయచేసి ఈ విషయాన్ని గురించి అర్థం చేసుకోవాలని, సినిమాలకు ఇచ్చినటువంటి కమిట్మెంట్స్ని పూర్తి చేయాల్సి ఉందంటూ jr ntr క్లారిటీ ఇచ్చారు. సో పొలిటికల్గా ఏ పార్టీకి సైతం మద్దతు ఇవ్వాల్సినటువంటి మరి అవసరం ఇప్పుడు రాలేదని, మరి ఖచ్చితంగా నా మద్దతు ఎప్పటికీ తెలుగుదేశం పార్టీకే ఉంటుందంటూ చెప్పారు jr ntr.